నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి పార్ట్ 4. ఇక కథలోకి వెళ్దామా మరి? And please friends, like, share and subscribe కూడా చేయండి నా ఛానల్ని. మనము ఇన్ని రోజులు హీరో ఇంట్రడక్షన్ మాత్రమే తీసుకున్నాం కదా, ఇప్పుడు హీరోయిన్ కూడా ఎంటర్ అవ్వాలి కదా మరి. ఇక హీరోయిన్ ఇంట్రడక్షన్ తీసుకుందామా? జానకికి ఇద్దరు కూతుర్లు. పెద్ద అమ్మాయి పేరు స్వప్న. తనకి పెళ్ళయింది. తను తను భర్తతో బాగా సంతోషంగా ఉంది. ఇక చిన్నమ్మాయి పేరు ప్రవళిక. తను బీటెక్ చదివింది. ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం కూడా చేస్తుంది. ఒకరోజు ప్రవళిక అప్పుడే ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళిన కాసేపటికే తన అక్క స్వప్న నుంచి తనకి ఫోన్ వస్తుంది. ప్రవళిక, తొందరగా ఇంటికి రా, అమ్మకి ఆరోగ్యం పాడైంది, సీరియస్గా ఉంది అని చెప్తుంది. దాంతో ప్రవళిక వాళ్ళ మేనేజర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఒంట్లో బాలేదు అని చెప్పి అడిగి ఇంటికి వెళ్దామని వెళ్ళబోతుంటుంది. అప్పుడే రోడ్డు మీద ఒక పెద్ద శబ్దంతో యాక్సిడెంట్ జరుగుతుంది. ప్రవళిక వాళ్ళ మేనేజర్కి తన అమ్మకి ఒంట్లో బాగాలేదని చెప్పి పర్మిషన్ అడిగి ఆటో తీసుకుని ఇంటికి బయలుదేరదామని బయలుదేరుతూ ఉంది ఆటోలో. ఇంతలో వర్షం మొదలవుతుంది. వర్షం వలన ట్రాఫిక్ జామ్ బాగా పెరుగుతుంది. వర్షం పడేసరికి యాక్సిడెంట్ అయిన వ్యక్తి దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోతారు. యాక్సిడెంట్ అయిన వ్యక్తి దగ్గర ఎవ్వరూ లేకపోవడం చూసి, అదీ కాక ట్రాఫిక్ జామ్ అయ్యింది, ఆటోలో నుంచి దిగి నడుచుకుంటూనైనా సరే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటూ ఆటో దిగుతుంది. ఇంతలో యాక్సిడెంట్ అయిన వ్యక్తిని అలా వదిలేసి వెళ్ళడం తనకి పాపం జాలి వేసి తన దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తుంది అతని దగ్గరికి. అతని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ప్రవళికకి పెద్ద షాక్ తగిలింది. ఎందుకంటే తను మరెవరో కాదు, తన అక్క భర్త. కంగారుగా తన దగ్గరికి పరిగెత్తింది. బావా లే, బావా లే, ఏమైంది నీకు అనుకుంటూ తడుతూ లేపింది. తను ఎంత తడుతూ లేపినా ఆ వ్యక్తిలో చలనం లేదు. ఆ వ్యక్తిలో చలనం లేకపోవడం చూసేసరికి ఏడుస్తూ బావా లెగు, బావా లెగు అని రోడ్డు మీద వచ్చే పోయే వెహికల్స్ అన్నిటినీ ఆపుతుంది.
కానీ ఎవ్వరూ ఆగడం లేదు. ఇంతలో ఒక కార్ వాళ్ళ ముందు నుంచి వెళ్ళింది. అదే కార్ మళ్ళీ యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చింది. ఆ కారులో నుంచి ఒక డ్రైవర్ అంబ్రెల్లా వేసుకుని దిగుతూ ప్రవళిక దగ్గరికి వచ్చాడు. ప్రవళిక దగ్గరికి వచ్చి, మేడం ఏమైంది అని అడుగుతాడు. సార్ ప్లీజ్ కాపాడండి, మా బావకి యాక్సిడెంట్ అయ్యింది, ప్లీజ్ కాపాడండి అని ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. అప్పుడు ఆ డ్రైవర్ తన కారులో ఉన్న తన బాస్ దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్తాడు. ఆ బాస్ దిగి ప్రవళిక దగ్గరికి వస్తాడు. అప్పుడు తను ప్రవళికతో ఇలా అంటాడు, మీ బావకి ఏమీ కాదు, ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. మీ బావ బ్రతకాలంటే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, నేను చెప్పిన పని చెయ్యి, అప్పుడు మీ బావకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు. అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు ఏం చెప్పినా చేస్తాను, చెప్పండి ఏం చెయ్యాలో అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఆ వ్యక్తి ప్రవళికతో అంటాడు, నువ్వు ఒక రాత్రి నాతో గడపాలి, అప్పుడు మీ బావకి ఎంత ఖర్చు అయినా సరే నేను మీ బావ బాగయ్యేదాకా నేనే చూసుకుంటాను ఆ ఖర్చు మొత్తం అని అంటాడు. ప్రవళికకి బాగా కోపం వచ్చి తన చెంప పగలగొట్టుతుంది. నువ్వు అసలు మనిషివేనా? నీలో ఏమాత్రమైనా మానవత్వం ఉందా? ఇక్కడ ఒక మనిషి చావు బ్రతుకుల మధ్య ఉంటే నీకు ఆటలుగా ఉందా అని అరుస్తుంది. నీకు అసలు మానవత్వం లేదు, ఛీ పో అవతలికి అని తిడుతూ అరుస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, నన్ను కొడతావా? నీకు ఇష్టమైతే ఇష్టముంది అని చెప్పాలి, లేదు అంటే లేదు అని చెప్పాలి, అంతేకాని కొడతావేంటి అని అంటాడు.
అప్పుడు ప్రవళికకి ఇంకా కోపం వచ్చి ఛీ పో అవతలకి అని గట్టిగా అరుస్తుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. అలాగే please like, share and subscribe చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.